Gulabjamun అందరూ చేస్తారు, బట్ కొంతమందికి క్రాక్స్ వస్తాయి, కొంతమందికి అయితే అసలు లోపల ఉడకదు. సో అలా కొంతమందికి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. బట్ అలా కాకుండా నేను చెప్పే చిన్న టిప్ ఫాలో అయ్యారంటే కనుక చాలా స్మూత్గా లోపల కూడా ఎంత పెద్ద బాల్ చేసినా లోపల కూడా మంచిగా ఉడుకుతుందండి. సో నేను వచ్చేసి ఇక్కడ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నాను. ఒక ప్యాకెట్, ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ షుగర్ అయితే యాలకుల పౌడర్ ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఏ బౌల్లో మనం సిరప్ చేసుకోవాలనుకుంటున్నామో దానిలో గ్లాస్ వాటర్ అండ్ ఇంకా షుగర్ని కూడా యాడ్ చేశాను. మీరు కనుక షుగర్ సిరప్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకో గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా పోసుకోవచ్చు. నేనైతే అక్కడికక్కడ కరెక్ట్గా పీల్చుకునేలాగా ఇంకా ఎక్స్ట్రా సిరప్ వద్దు అన్నట్టుగా అయితే చేస్తున్నానండి. సో గుర్తుపెట్టుకోండి, ఇంకా ఎక్కువ పాకం కావాలనుకుంటే కొంచెం ఒక గ్లాస్ వాటర్ ఇంకో గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవడమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యాకెట్ కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇక్కడే అండి అసలైన టిప్ అయితే ఉంది. ఇందులోకి చాలామంది వాటర్ పోసి కలుపుతారు, అలా కాకుండా ఈ విధంగా పచ్చిపాలు వేసి చేస్తే చాలా చాలా బాగా వస్తాయండి, చాలా స్మూత్గా వస్తాయి. ఎంత పెద్ద బాల్ చేసినా 100% లోపల కూడా ఉడికిపోతుంది. నాకైతే ఇప్పుడు టైం లేక నేను పెద్ద పెద్ద బాల్సే చేశానండి. ఉత్తప్పుడైతే నేను ఎప్పుడు చిన్న చిన్నగా అయితే చేస్తాను. సో 20 బాల్స్ అయ్యేలాగా నేను పెద్ద పెద్దగా అయితే చేశాను. ఈ విధంగా పాలు కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనం చపాతీ పిండి కన్నా కూడా కొంచెం లూజ్గా అయితే కలుపుకోవాలి. లూజ్ అయిపోయిందేమో రాదేమో అనుకుంటారు. మనం మొత్తం కలిపిన తర్వాత లాస్ట్కి అయితే డో మంచిగా స్మూత్గానే ఉంటుంది, బట్ ఉండలు అయితే బాగానే వస్తాయి, చేతి కూడా స్టిక్ అవ్వదండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా స్మూత్గా అయితే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ పైన ముందుగా పెట్టుకున్న సిరప్ ఉంది కదా, అది మరుగుతూ ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఉండలు అయితే చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఆ ఉండలు చేసుకున్న ఉండల్ని మనం డీప్ ఫ్రై అయితే చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకుని అందులోకి అయితే ఆయిల్ అయితే పోసేసుకుందాము. అవి మనం చేసుకున్న బాల్స్ మునిగేదాకా ఆయిల్ అయితే పోసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పాకం మరుగుతూ ఉంది కదండి, ఇందులోకి యాలకుల పొడి వేస్తున్నానండి. అండ్ ఇంకా కొంచెం కుంకుమ పువ్వు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదా ఆప్షనల్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ముందుగా చేసుకున్న బాల్స్ని ఒక్కొక్కటిగా అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే బ్రేక్ అయిపోవడానికి రీజన్ ఎక్కువ ఒకసారే వేస్తారు, అలా అయితే వేయకూడదండి. కొంచెం కొంచెంగా వేసుకుంటే బాల్స్ అనేవి బాగా పొంగుతాయి. సో చూస్తున్నారు కదండి బాల్స్ అయితే ఎలా పొంగుతున్నాయో. మనకి సైజ్ అనేది ఇక్కడ కొంచెం పెరుగుతుంది. సో అలా ఎప్పుడైతే మనకి ఆయిల్లో వేసినప్పుడు బాల్ సైజ్ పెరిగిందో అప్పుడు మనకి పిండి మనం పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టండి. మీరు పాలు ప్లేస్లో పాలు పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. పాలు పౌడర్ వేసినప్పుడు అయితే కనుక వాటర్ వేసి మిక్స్ చేసుకోవచ్చు. సో నా దగ్గర పాలు పౌడర్ లేదు కాబట్టి పాలు అయితే వేసాను. పౌడర్ ఉంటే పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇది వేసినప్పుడు ఏంటంటే మనకి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. వెనిలా ఫ్లేవర్ అయితే తగులుతుందండి తినేటప్పుడు. నిజంగా 100% చెప్తున్నాను, చాలా చాలా స్మూత్గా చాలా టేస్టీగా అయితే ఉంటుంది.
మామూలు గులాబ్ జామ్ కన్నా టేస్టీగా ఉంటుంది ఇలా పాలు వేసి చేసినప్పుడు. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి ఈ విధంగా. ఒకవేళ మీలో ఆల్రెడీ చాలామంది తెలిసే ఉంటే కనుక నాకైతే కామెంట్ చేయండి. చూసారు కదా, మంచి కలర్ వచ్చేదాకా కూడా మీ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే లోలో పెడితేనేమో ఆయిల్ పీల్చుతాయి, హైలో పెడితేనేమో లోపల ఉడకదు. సో మీడియంలో పెట్టుకుని కొంచెం ఓపికగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్నవన్నీ కూడా పాకంలో వేసి ఒకసారి ఇలా రౌండ్గా తిప్పితే మొత్తం అన్నిటికి కూడా పాకం పట్టేస్తుంది. ముందే చెప్పాను కదా, పాకం కరెక్ట్గా వేసాను సరిపోయేలా, పీల్చేటప్పటికి కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం లూజ్గా కావాలనుకుంటే వాటర్ ఎక్కువ పోసుకోవడమే. సో మీకు ఇప్పుడు నేను సర్వ్ చేసి అయితే చూపిస్తాను చూడండి, ఎంత స్మూత్గా వస్తుందో మీరే చూస్తారు ఇప్పుడు. సో నాకు ఇవి నానడానికి కూడా ఒక 10 అంటే 10 మినిట్స్ పట్టిందండి. 10 మినిట్స్కే నాకు పర్ఫెక్ట్గా అయితే కూడా నానిపోయాయి. సో నేను చల్లారిన తర్వాత వేరే బాక్స్లోకి అయితే తీసుకున్నాను. సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుంది ఒకటైతే చూపిస్తాను చూడండి. నమ్మలేరు, 10 మినిట్స్కి నాకు గులాబ్ జామ్ ఎంత పర్ఫెక్ట్గా అయితే నానిపోయింది. జస్ట్ ఇదంతా కూడా మనం పిండి కలిపేటప్పుడు పాలు పోయడంలోనే ఉందండి. సో చూస్తున్నారు కదా, లోపలికి కూడా దగ్గర పెట్టి అయితే చూపిస్తాను చూడండి. మీకు లోపల నలిపితే మీకు అయితే కనపడుతుంది. చాలామంది గులాబ్ జామ్ చేసేటప్పుడు లోపల బాల్ లాగా అయితే ఉండిపోతుంది, అలా అయితే ఉండదండి. ఎయిర్ స్పేసెస్ కూడా చూసారు కదా ఎంత బాగా పొంగిందో. జ్యూస్ కూడా లోపల దాకా వెళ్ళి చాలా బాగుంటుందండి. Thanks for watching.